నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి చేరేదాకా ఈ వీడియోని షేర్ చేయండి. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఒకరు ఇద్దరు కాల్ చేశారు. ఇక్కడ DSC పైన చాలా వివక్షత జరుగుతోంది, అన్యాయం జరుగుతోంది, మా వ్యధను పట్టించుకోవట్లేదు, రోడ్లెక్కి నిరసనలు తెలియజేస్తున్నా కూడా మా బాధను అర్థం చేసుకోవట్లేదు, మేము అడుగుతున్నవి గొంతమ్మ కోరికలు కాదు, దయచేసి మా తరపున మీ గొంతుకను వినిపించండి అని. ఆ నేపథ్యంలోనే వాళ్ళు కొన్ని మనకు పేపర్ క్లిప్పింగ్స్తో పాటు వాళ్ళ అసలు బాధ ఏంటి అనే విషయాన్ని, ఎందుకు నిరసనలు తెలియజేయాల్సి వచ్చింది అనే అంశాలను కూడా చాలా క్లియర్గా చెప్తున్నారు. అందులో అతి ముఖ్యమైన అంశాలు ఈరోజు మనం ఇక్కడ స్క్రీన్ మీద చూడొచ్చు. DSCకి ప్రిపేర్ అవ్వడానికి కనీసం 90 రోజుల సమయాన్ని ఇవ్వండి. ఎందుకు అనంటే అసలు DSC notification ఎప్పుడు వస్తుందో అర్థం కాని సందిగ్ధంలో ఉన్న మాకు సడన్గా DSC exams అనంటే ప్రిపరేషన్ టైం లేకుండా ఎలా రాస్తాం? దాంతోపాటు వయోపరిమితిని 47 సంవత్సరాలకు పెంచండి. రెండు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత నీళ్లు, నిధులు, నియామకాలు అనేది తెలంగాణ విడిపోవడానికి కారణమైతే, రెండు రాష్ట్రాలుగా అయిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో కూడా నియామకాలు పెరుగుతాయి అనే ఆశతో ఎదురు చూసిన వాళ్లకు నిజంగా నియామకాలు పెరగలేదు. DSC మిగిలిన వాటికి సంబంధించి రిక్రూట్మెంట్లు ఎలా జరిగాయో మనకు తెలుసు. ఈ నేపథ్యంలో కొంతమంది ఏజ్ బార్ అయిపోయారు. అనవసరంగా మేము ఎందుకు ఏజ్ బార్ అనే దాంతో పోవాలి, ఎప్పటి నుంచో మేము కన్న కల అది. కాబట్టి దయచేసి 47 సంవత్సరాలకు పెంచండి ఏజ్ని అనే విషయంతో పాటు ఒక్క జిల్లాకు ఒకే పేపర్ ఉండాలి, ఇష్టం వచ్చినట్లు మార్చేయడం కానీ ఇంకొకటి చేయడం కానీ చెయ్యొద్దు, దయచేసి మా ఆవేదనను అర్థం చేసుకోండి. దీనికి సంబంధించి ఒక అమ్మాయి సూసైడ్ చేసుకున్నట్టుగా కూడా తెలుస్తోంది. ప్రభుత్వాలు కూడా స్పందించాలి. అంటే మీరు ఉద్యోగాలు ఇవ్వాలి అనుకున్నా, లేకపోతే మార్పు చెయ్యాలి అనుకున్నా, యువతలో ఆదర్శంగా నిలవాలి అనుకున్నా వాళ్ళ ఆవేదన ఏంటో అర్థం చేసుకోవాలి. ఆవేదనను అర్థం చేసుకోకుండా మీరు ఏది పెట్టినా సరే అది వాళ్ళ కడుపు నింపదు, వాళ్ళ మనోవేదనకు ఇంకా కారణమవుతుంది. ఆ మనోవేదనకు కారణంతోనే ఒక అమ్మాయి అక్కడ సూసైడ్ చేసుకుందనే విషయం కూడా తెలుస్తోంది. ఇక వీళ్ళ మొత్తం ఒక్కసారి చూసుకుంటే పేపర్లలో వచ్చినాయి కానీ వీళ్ళు అడుగుతున్నాయి కానీ, ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి విడుదల చేసిన DSC నోటిఫికేషన్లోని లోపాలను సరిదిద్ది అభ్యర్థులకు న్యాయం చేయాలి అని డిమాండ్ చేస్తున్నారు. అలాగే దీనికి సంబంధించి నిరుద్యోగులు ఐక్యంగా అనేక పోరాటాలు చేసి మెగా DSCని సాధించుకున్నారు. ఇందులో SC, ST, బీసీలను అనర్హులను చేసే విధంగా ప్రభుత్వం నిబంధనలను విధించిందని చెప్పారు. ఇంటర్, డిగ్రీ, పీజీలో 45%, 50% ఉండాలనే నిబంధనను తొలగించి అందరికీ అవకాశం కల్పించాలని డిమాండ్ చేశారు. రాష్ట్రం ఇప్పటికే నిరుద్యోగులతో మగ్గిపోతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం అధికారుల అనాలోచిత విధానాల వల్ల ఎక్కువ మంది అభ్యర్థులకు అన్యాయం జరుగుతోందని, అలాగే Dsc పరీక్షలతో పాటు APPSCC degree junior lecturers తదితర పోస్టులకు పరీక్షలు నిర్వహించాలని వివరించారు. దీంతో పాటు సిలబస్ రీత్యా అభ్యర్థులకు శిక్షణ పొందేందుకు 90 రోజుల సమయం ఇవ్వాలని కోరారు. ఒకే జిల్లాకు ఒకే పేపర్ ఉండేలా చర్యలు తీసుకోవాలని, 7 ఏళ్లుగా నోటిఫికేషన్ లేదని, కావున అభ్యర్థుల వయోపరిమితి 47 ఏళ్లకు పెంచాలని డిమాండ్ చేశారు. దరఖాస్తు సమయంలో అభ్యర్థుల సందేహాలను నివృత్తి చేసేందుకు ఇచ్చిన వెబ్సైట్ టోల్ ఫ్రీ నెంబర్లు పనిచేయడం లేదని, ఎడిట్ ఆప్షన్ సబ్జెక్ట్ ఎంపికలను చూపించడం లేదని వివరించారు. తక్షణమే ఈ సమస్యలను కూటమి ప్రభుత్వం పరిష్కరించి అభ్యర్థులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. లేదంటే నిరుద్యోగుల తరపున ఆందోళనలు ఉధృతం చేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో చాలా మంది పాల్గొన్నారు. ఏదేమైనా వాళ్ళు అడిగేది న్యాయబద్ధమే. 47 సంవత్సరాల వయోపరిమితి అంటే 7 సంవత్సరాల క్రితం పెట్టుంటే అప్పుడు వాళ్ళు 40 సంవత్సరాలు వాళ్ళ ఏజ్లోనే ఉండేది, వాళ్ళు రాసేవాళ్ళు, ఉద్యోగం సంపాదించేవాళ్ళు. మరి ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ ఇవ్వకపోవడం ప్రభుత్వం తప్పైనప్పుడు ఆ ప్రభుత్వం తప్పుకు వీళ్ళెందుకు బలి కావాలి? అండ్ వాళ్ళు ఇంకొకటి కోరుతోంది, వెబ్సైట్లో కొన్ని క్లాజులు పనిచేయట్లేదు, టోల్ ఫ్రీ నెంబర్లు పనిచేయట్లేదు, వాటికి సంబంధించి యాక్షన్ తీసుకోండి. మొత్తం ఏవైతే జూనియర్ లెక్చరర్స్కి సంబంధించి ఉన్నాయో వాటిని కూడా వెంటనే ఫిల్ చేయండి. Dsc ఒక అభ్యర్థి లోకల్ ప్లస్ నాన్ లోకల్కి అర్హత, ఒకే జిల్లా ఒకే పరీక్ష. Dsc మొత్తానికి ఏం చేయాలి అనే దానికి సంబంధించి చాలా క్లియర్గా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కూడా నిరసనలు అయితే జరుగుతున్నాయి. ఇక 47 ఏళ్ల వయోపరిమితికి సంబంధించి కూడా చాలా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. దగ్గర పడుతుంది Dsc అభ్యర్థుల్లో ఆందోళన ఉంది. ఆల్రెడీ ఇవాళ నుండి హాల్ టికెట్లు నిన్నటి నుండి స్టార్ట్ అయిపోయాయి. 6వ తారీఖు పరీక్షలు కూడా ఉన్నాయి. అయినా కానీ ఇటు ఎంత కోరుకున్నా ప్రభుత్వం నుంచి ఎటువంటి సమాధానం రావట్లేదు, మాకు న్యాయం జరగట్లేదు అని ఒకటి మాత్రం చెప్పదలుచుకున్నాం. మీరు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తోంది యువతకి. యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించేటప్పుడు వాళ్ళు అడిగిన దాంట్లో న్యాయపరమైన కోరికలు ఉంటే ఖచ్చితంగా నెరవేర్చాల్సిన అవసరం ప్రభుత్వాల మీద ఉంది. లేదా ఏదో అందరికీ చూయించుకోవడానికి, చెప్పుకోవడానికి, మా ఇలాకాలో ఇన్ని ఉద్యోగాలు ఇచ్చాము, అన్ని ఉద్యోగాలు ఇచ్చామని చెప్పుకోవడానికి అయితే మీరు ఇచ్చే ఉద్యోగాలకు అలాగే వాళ్ళ మనసులో ఉన్న వేదనకు న్యాయం జరిగినట్టు కాదు. ఇక ఆల్రెడీ హాల్ టికెట్స్ డిస్ట్రిబ్యూషన్ కూడా అయిపోయింది. అయినా కూడా ప్రభుత్వం ఒక్కసారి ఆలోచిస్తే, వాళ్ళు అడిగినట్టు కొంత గడువిస్తే ఖచ్చితంగా కూడా చాలామంది నిరుద్యోగులు కూటమి ప్రభుత్వానికి రుణపడి ఉంటారు. అంది వరకు మాత్రం చెప్పగలం. వీళ్ళ తరపు నుంచి ప్రతి ఒక్కరం కూడా రిక్వెస్ట్ చేద్దాం. ఎందుకంటే నిరుద్యోగుల సమస్యలు, బాధలు ఎలా ఉంటాయో నాకు చాలా క్లియర్గా తెలుసు. వాళ్ళ బాధలు వ్యధలు తొలగాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వాలు చాలా మోసం చేస్తుంది విద్యార్థులను, నిరుద్యోగులనే.
కాబట్టి వాళ్ళ విషయంలో దయించి కాస్త ఆలోచించాలని కోరుకుంటున్నాం. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం ద్వారా R Voice కుటుంబం మరింత పెద్దగా పెరుగుతుంది. అలాగే సపోర్ట్ చేయడం ద్వారా ఇంకా మంచి మంచి కంటెంట్తో మీ ముందుకు రావడానికి ఆస్కారం ఉంటుంది. సపోర్ట్ చేయడానికి సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్తో పాటు స్క్రీన్ మీద డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం, ప్రజా సమస్యల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించవచ్చు. జై హింద్, జై భారత్.